Hi friends, welcome to our channel. ఉదయం లేచినప్పటి నుంచి బాలు మీనాతో పాటు అటు శృతి రవి కూడా నాలుగు లక్షలు మింగేశాడు, బంగారం మింగేశాడు, నలభై లక్షల రూపాయలు కూడా మింగేశాడు అని చెప్పి మనోజ్ని ఒకటే టార్గెట్ చేసి మాటలు అనటంతో ఇక రోహిణికి కోపం వస్తుంది. ఏ రక ఏదో ఒక రకంగా వీళ్ళు మా మీద నమ్మకం పెట్టుకోలా, డబ్బులు ఇస్తాము అనుకోవటం లేదు, వీళ్ళకి ఎలాగో ఒకలాగా డబ్బు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి రోహిణి అయితే బ్లైండ్గా ఫిక్స్ అయిపోతుంది. దాని గురించి మాట్లాడదామే అని మనోజ్ ఫర్నిచర్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి మనోజ్ హ్యాపీగా పడుకొని ఉండటం చూసి, నీకు కొంచెం కూడా సెన్స్ లేదా, మనం ఎదగాలి అన్న ఆలోచనే లేదా అని మాట్లాడే లోపలే పోలీసులు వచ్చి మీ పోయిన ఫర్నిచర్ కొంత దొరికింది అని చెప్పేసి అంటారు కదా, అప్పుడు వీళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. ఇక వెంటనే ఇప్పుడు వాళ్ళకు లక్ష రూపాయలు ఇచ్చేస్తే ఆ ఫర్నిచర్ మీద మనం రెండు లక్షలు సేల్ చేసుకోవచ్చు, అంటే లక్షకి లక్షకి లాభం వచ్చినట్టే కదా మనోజ్, ఎందుకని ఇలా ఆలోచిస్తావు? అంతేకాదు నేను ఇంకొక నిర్ణయం తీసుకున్నాను అని అనగానే ఏంటది అని అంటూ ఉండంగా, అదే నీ ఫ్రెండ్ కల్పన ఉంది కదా, మనకి డబ్బు ఇచ్చేసింది కదా, ఏదైనా మనకు ఆపద సమయంలో బిజినెస్ టైంలో ఉపయోగపడతాయని కొంత మనీని పక్కన పెట్టాం కదా, అందులో ఒక నాలుగు లక్షలు తీసేసి బాలుకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని అనగానే, నీకేమైనా పిచ్చా రోహిణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ బాలుగాడు ఒకరోజు వాక్కుంటాడు, రెండు రోజులు వాక్కుంటాడు, తర్వాత వాడే మర్చిపోతాడు. అలాంటిది బిజినెస్ కోసం పక్కన పెట్టిన డబ్బులను వాడికిచ్చేస్తానంటావేంటి, నీకేమైనా పిచ్చా అని అనగానే, చూడు ఇప్పటికే ఆ ఇంట్లో పూర్తిగా టిఫిన్ కూడా తినలేకపోతున్నాం, ఇలానే ఉంటే నీకెలా ఉంటుందో కానీ నేను మాత్రం తల ఎత్తుకొని బతకలేను. అయినా మనం వాళ్ళకు ఎప్పుడైనా ఇవ్వాల్సిందే కదా, అదేదో ఇవాళ ఇచ్చేస్తే నీకు నాకు ఆ ఇంట్లో విలువ గౌరవం ఉంటుంది. అంతేకాదు నీ కారణం చేత అత్తయ్య మావయ్య మాట్లాడుకోవటం లేదన్న నింద కూడా చాలా వరకు తొలగించొచ్చు, అర్థమవుతుందా మనోజ్ అని అడంగానే, ఏమోలే రోహిణి, అసలే డబ్బులు టైట్, ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు పక్కన పెట్టినవి కూడా ఇచ్చేస్తావా, సరేలే ఏం చేస్తాం అని చెప్పేసేసి డబ్బులు డ్రా చేసుకుని తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే, మీనా మీనా ఇంట్లో బాలు ఉన్నాడా అని అనగానే, ఏం రోహిణి ఉన్నారాయనా అని అనగానే, నేను పిలుస్తున్నానని చెప్పి ఒకసారి పిలవ్వా అని అనగానే, ఏవండి ఏవండి మిమ్మల్ని రోహిణి ఎందుకో పిలుస్తుంది అని చెప్పేసి అనగానే బాలు పైనుంచి వస్తాడు. అంతేకాకుండా శృతి రవి వాళ్ళు కూడా ఆఫీస్ నుంచి తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. మావయ్య గారు నేను మీకు మాట ఇచ్చాను కదా, బాలుకి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేస్తానని చెప్పేసి, ఇదిగోండి ఆ డబ్బులు మీ సమక్షంలోనే ఇస్తున్నాను చూడండి మావయ్య గారు అని చెప్పి నాలుగు లక్షల రూపాయలను అయితే టేబుల్ మీద పెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఉదయం గట్టిగా ఛాలెంజ్ చేసింది, రాత్రి అయ్యేసరికి నాలుగు లక్షల రూపాయలు తెచ్చేసింది అని అటు ప్రభావతి సైతం ఆశ్చర్యపోయి, అదేంటమ్మా రోహిణి ఇంత డబ్బు నీకెక్కడిది అని అడగానే, అంటే అది మా నాన్నకి కాల్ చేసి అడిగాను అని అనగానే, అంటే ఏంటి మా మనోజ్ని నిన్ను ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి మాటలు అంటున్నారని, నీ భర్తే నగలు దొంగతనం చేశాడని, ఇవన్నీ కొంపతీసి మీ నాన్నగారితో చెప్పేశావా ఏంటి అని అనగానే, లేదత్తయ్య అవన్నీ ఎందుకు చెప్తాను, నాకు ఇంత అమౌంట్ కావాలని అడిగాను అంతే అని అడగానే, అవునా జైల్లో ఉన్న మీ నాన్న డబ్బులు బాగానే పంపించాడు రోహిణి అని పక్కన శృతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మన రోహిణి అయితే షాక్ అయిపోతుంది. బాలు అయితే, నీకు తెలియదులే డబ్బులమ్మా, జైల్లో ఉన్న వాళ్ళ నాన్న ఫ్లైట్ ఎక్కిపోయి ఇండియా వచ్చేసేసి పాలరమ్మ దగ్గరే ల్యాండ్ అయ్యి పాలరమ్మకి నాలుగు లక్షలు ఇచ్చేసి మళ్ళీ అదే ఫ్లైట్లోకి వెళ్ళి జైల్లోకి వెళ్ళాడు, ఏమంటావు అంతేనా అని అనగానే ఒక్కసారిగా ఆపుతారా, మా నాన్న జైల్లో ఉన్న మాట నిజమే, కానీ నా గురించి ఆలోచిస్తారు, అక్కడ లాయర్స్ అంకుల్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడాను, మా మావయ్య ద్వారా కమ్యూనికేషన్ పంపించాను, చూడు బాలు నీకు కావాల్సింది డబ్బు అంతవరకే, నేను ఎక్కడి నుంచి తెచ్చాను ఎలా తెచ్చాను ఇవన్నీ నేను చూసుకుంటాను, కానీ మీ నాలుగు లక్షలు మీకు ఇస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాటిని చూసుకున్న తర్వాత, ఒరే బాలు ఇవి మీ నాలుగు లక్షలు, ఇక మీనా బంగారం ఎలాంటివైతే వీడు కరిగించేశాడో సేమ్ అలాంటి బంగారమే కొని మీనాకు ఇచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం మావయ్య గారు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇప్పుడే చెప్తున్నాను, మేము నాలుగు లక్షలు ఇచ్చేశాం, ఇక అందరూ ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోతే మంచిది, కానీ పదే పదే ఆ విషయాన్ని గుర్తు చేసి నా భర్తను ఈ ఇంట్లో అవమానించినట్లయితే నేను ఊరుకునేదే లేదు అని అనగానే, ఆ విషయం నీ భర్త నగలు దొంగతనం చేయకముందు ఉండాలి రోహిణి అని చెప్పేసి, దొంగ దొంగే, ఈరోజు మీరు మా డబ్బులు మాకు ఇచ్చేసి ఉండుంటారు, కానీ ఆయన దొంగతనంగా నా నగలు అమ్ముకున్నది అబద్ధం కాదా, ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి అనగానే, మీరే చెప్తున్నారు కదా మావయ్య గారు, ఈ నిర్ణయం మీరే చెప్పాలి అని అనగానే, సర్ సర్లేండి వాడికి ఎలాగో లేదు, రోహిణి మాట నిలబెట్టుకుంది, ఈ డబ్బులు తీసుకుని లోపలికి వెళ్ళండి, వెళ్ళండి అందరూ నిద్రపోండి అని చెప్పేసి చెప్పడంతో ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మయ్యా రేపటి నుంచి నేను ఈ ఇంట్లో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మీనాకి ఆర్డర్లు వేయొచ్చు. అత్తయ్య ముందు కూడా నా పరువు చాలా బాగానే పెరుగుతుంది, నాకు అందరూ భయపడతారు అని చెప్పేసి రోహిణి చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతూ నిద్రపోతూ ఉంటుంది. మార్నింగ్ అవ్వంగానే ఆ నేను కూడా ఈ ఇంట్లో నెలకు నాన్నకు ఇంతని చెప్పేసి ఇస్తున్నాను, పెద్ద బిజినెస్ చేస్తున్నాను, వాళ్ళ నాలుగు లక్షలు వాళ్ళ ముఖం మీద కొట్టేశాను, ఎన్ని పూరీలైనా తింటాను, ఎన్ని దోశలైనా తింటాను అని చెప్పేసి మనోజ్ తనకు తానే మాట్లాడుకుంటూ తన గొప్పలు తానే చెప్పుకుంటూ ఉంటాడు. ఇక ప్రభావతి, ఈ గొప్పలన్నీ నువ్వంతలు నువ్వు చెప్పుకోవటం కాదురా, నీ గురించి పది మంది చెప్పుకోవాలరా, నిన్ను నమ్ముకున్నందుకు ఈరోజు మీ నాన్నతో నాకు మాటలే లేవు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. నువ్వు చూస్తూ ఉండమ్మా, బిజినెస్లో ఇప్పుడిప్పుడే ముందుకు వెళ్తున్నాను, ఇక కొన్ని రోజులు తిరిగేసరికి నీ కొడుకు కోటీశ్వరుడు అయిపోతాడు అని అనగానే అవును వాటితోనే కాలం సరిపోతూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నన్ కల్పన ఉంటుంది కదా, మన మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండు నలభై లక్షలకి రోహిణి వడ్డీతో సహా వసూలు చేసుకుంటుంది. మళ్ళీ తను కెనడా వెళ్ళిపోవటానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. తీరా తను టికెట్ బుక్ చేసుకునేసరికి అసలు కెనడాకి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి అనటంతో అసలు టెక్నికల్గా ఏం ఇష్యూ ఉంది అని చెప్పేసేసరికి తన మీద పోలీస్ కంప్లైంట్ ఉంది ఇండియాలో. సో ఇండియాలో పోలీస్ కంప్లైంట్ ఉండటంతో తను టికెట్ బుక్ చేసుకోవటానికి ఫారెన్ కంట్రీకి వెళ్ళటానికి ఇక పాస్పోర్ట్ వచ్చేసేసి అడ్డుపడుతుంది. ఒక్కసారిగా వాడికి డబ్బులు ఇచ్చేయటం కూడా అయిపోయింది, అయినా నేను ఇప్పుడు మళ్ళీ కెనడా వెళ్ళలేకపోతున్నానా అని చెప్పేసి లాయర్కి కాల్ చేస్తుంది. అంకుల్ మీరేం చేస్తారో నాకు తెలియదు, డబ్బు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా ఆ కేసు పోవడం ఏంటి, నేను త్వరలో మళ్ళీ కెనడాకి వెళ్ళాలి కదా అని అనగానే సరే అమ్మా నేను అంతా మాట్లాడి నీకు ఒక వన్ అవర్లో కాల్ చేస్తాను అని అనగానే ఓకే అంకుల్ త్వరగా నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది కల్. ఇక వెంటనే చూడండి, మా అమ్మాయి కల్పన వాడికి డబ్బు ఇచ్చేసింది కదా, ఇంకా ఈ కేసు ఇలా ఉంది, తను కెనడా వెళ్ళాలి, టికెట్ బుక్ అవటం లేదు అని చెప్పేసి పోలీసులతో చెప్పడంతో సరే అయితే కేసు పెట్టిన వాళ్ళే కేసు వాపస్ తీసుకోవాలి, ఆ వాళ్ళు ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళు కూడా సంతకం పెడితే కేసు కొట్టేయటం జరుగుతుంది అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి మీరు వాళ్ళని పిలిపించండి అని అనటంతో సరే అని చెప్పేసి రోహిణి ఇక రోహిణి వాళ్ళకైతే కాల్ చేస్తారు పోలీసులు. మరోపక్క కల్పనకి కూడా ఈ విషయం చెప్పడంతో అంటే ఆ రోజు సంతకం పెట్టిన బాలుని నేను కాల్ చేయాలన్నమాట, అంతేకాదు మనోజ్తో కూడా కొంచెం మంచిగా మాట్లాడితే దెబ్బకు సైన్ చేయించ సైన్ చేయటానికి పరుగు పరుగున వస్తారు అని చెప్పేసేసి ఇక కల్పన ముందు మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాల్ చేయడంతో ఎంతగానో ఆనందంతో, ఏంటి కల్పన నాకు కాల్ చేశావు, నేను నీకు గుర్తొచ్చానా అని అనగానే, అవును గుర్తొచ్చావు, కానీ నీతో కొంచెం మాట్లాడాలి, అలా పోలీస్ స్టేషన్ దాకా వస్తావా అని అనగానే, మాట్లాడుకోవటానికి ఏ పార్కుకో వెళ్ళాలి కానీ పోలీస్ స్టేషన్కి రావటం ఏంటి అని అనగానే, చూడు మనోజ్, నేను నిన్ను మోసం చేసే ఉండుంటాను, కానీ నీ భార్య చాలా తెలివితో వడ్డీతో సహా నా దగ్గర నుంచి డబ్బు తీసుకుంది కదా. నేను ఇప్పుడు కెనడా వెళ్ళాలనుకుంటున్నాను, నా ఫ్లైట్ టికెట్ ఏమో బుక్ అవటం లేదు, నువ్వు వచ్చి కేసుని వాపస్ తీసుకునేటట్టు సంతకం చేయి చాలు అని అనగానే, సరే అయితే ఇప్పుడే బయలుదేరుతాను, నిన్ను నేను స్టేషన్ దగ్గరే కలుసుకుంటాను అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. ఈ లోపల రోహిణికి పోలీసుల వాళ్ళు కాల్ చేసి మ్యాటర్ చెప్పడంతో మనోజ్ మనోజ్ అని అనగానే ఇక వెంటనే ఆల్రెడీ బయలుదేరుతున్న మనోజ్ని చూసి, ఎక్కడికి మనోజ్ బయలుదేరుతున్నావు అని అనగానే, కల్పన కాల్ చేసింది అని అనగానే, ఏంటి ఆ కల్పన కాల్ చేయంగానే కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పుకోకుండా అంత హ్యాపీగా బయలుదేరుతున్నావేంటి, సంతకం చేయటానికా లేకపోతే ఆ కల్పనతో ముచ్చట్లు పెట్టుకోవటానికా అని అనగానే, అదేంటి రోహిణి అలా అంటున్నావు, పదా ఒకరమే కాదు ఇద్దరం కూడా సైన్ చేయాలి అని అనగానే, ఒక నిమిషం ఆగు, ఇప్పుడు మనం సైన్ చేయటం అవసరమా అని అనగానే, అదేంటి రోహిణి అలా అంటావు, మనం సైన్ చేయలేదే అనుకో ఆ కల్పన ఇంటికి వస్తుంది, కల్పన మోసం చేసిన డబ్బులు ఇచ్చేసిందన్న విషయం అందరికీ తెలుస్తుంది. అదే ఇప్పుడు మనం సైన్ చేసేసామే అనుకో కల్పనకి కేసు ఉండదు, హ్యాపీగా కెనడా వెళ్ళిపోతుంది. తను కెనడాలో ఉంటే మన దగ్గర నలభై లక్షలు ఇచ్చిందన్న విషయం ఎప్పటికీ బయటపడదు అని అనగానే, అవును మనోజ్, అప్పుడప్పుడు నీ బ్రెయిన్ కూడా బాగానే వర్క్ చేస్తుందన్నమాట, సరే సరే పద వెళ్దాం అని చెప్పేసి వీళ్ళందరూ పోలీస్ స్టేషన్ దగ్గరకైతే వెళ్తారు. ఆ తర్వాత ఇక కల్పన వచ్చేసేసి బాలుకి కూడా కాల్ చేస్తుంది. ఆ రోజు సాక్షి సంతకం పెట్టింది బాలునే కదా. ఇక వెంటనే, హలో మేడం, చాలా రోజుల తర్వాత కాల్ చేశారే, అయినా మీరు కెనడా వెళ్ళిపోయారు అనుకున్నాను, మీరు ఇంకా వెళ్ళలేదా అని అనగానే, లేదు బాలు, ఆ రోజు నువ్వు ఒక సైన్ చేశావు కదా, మళ్ళీ నీతో ఒక సైన్ చేసుకునే పని అవసరం వచ్చింది, ఆ తర్వాత నేను కెనడా వెళ్ళిపోతాను అని అనగానే, అవునా మేడం, ఇప్పటికిప్పుడంటే నాకు కుదరదండి, కార్లో ప్యాసింజర్స్ ఉన్నారు, వాళ్ళను డ్రాప్ చేసేసిన తర్వాత అప్పుడు నేను మిమ్మల్ని కలుస్తాను, పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెడతాను అని చెప్పేసి అనగానే, అలాగే బాలు, నీ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేసేయ్ అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే వెళ్తారు. ఇక వెంటనే, చూడండి, ఆ అమ్మాయి మీద మీరు కేసు పెట్టారు, ఆ అమ్మాయి దగ్గర మీరు నలభై లక్షలకి వడ్డీగా ఇంకో ఐదు లక్షలు వేసి నలభై ఐదు లక్షలు తీసుకున్నారు, ఇక ఆ అమ్మాయితో మీకు ఎటువంటి ప్రాబ్లము లేదు కదా అని అనగానే, లేదు ఎస్ఐ గారు అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది. తన ద్వారా మీకు ఎటువంటి ప్రాబ్లము లేదు అని కేసుని ఎవరికి వాళ్ళం వాపసులు తీసుకుంటున్నామని చెప్పేసి సంతకం చేయండి అని అనగానే, వెళ్ళిపోవే వెళ్ళిపో, త్వరగా కెనడాకి వెళ్ళిపో, అప్పుడు మా నలభై లక్షలు మా నాన్నే పంపించడన్నది ఇంకా గట్టిగా నమ్ముతారు అని చెప్పేసి ఇక మన రోహిణి అన్ను మనోజులైతే సంతకం చేస్తారు. మళ్ళీ ఎప్పుడొస్తావు కల్పన నువ్వు అని చెప్పేసి మనోజ్ అనగానే, ఛీ ఆపు, ఆ అమ్మాయి ఎప్పుడు తిరిగి వస్తే నీకెందుకు, ఎప్పుడు కెనడాకి వెళ్తే నీకెందుకు అని అనగానే, అది కాదు రోహిణి, పాపం ఒకతే ఉంది కదా, మళ్ళీ ఎప్పుడొస్తుందో ఏంటో అని చెప్పి అడుగుతున్నాను అని చెప్పేసి అనగానే ఈ లోపల రోహిణి కూడా సంతకం చేస్తుంది, కల్పన కూడా సైన్ చేస్తుంది. ఆ రోజు సాక్షి సంతకం పెట్టిన వాళ్ళు కూడా వచ్చేస్తే పని అయిపోతుంది అని అనగానే, ఎస్ఐ గారు మేము వచ్చిన పని అయిపోయింది, ఇక మేము వెళ్ళొచ్చా అని అనగానే, మీరు వెళ్ళొచ్చు అది చెప్పడంతో సరే అయితే పద మనోజ్ వెళ్దాం అని అనగానే, బాయ్ కల్పన బాయ్ ఉంటాను అని చెప్పేసేసి రాలేక రాలేక వస్తూ ఉండటంతో మనోజుని ఈడ్చుకొని వస్తూ, ఛీ నీకు సిగ్గే లేదా, అంత ఇదిగా ఎంతో బాధపడిపోతూ బాయ్ చెప్తున్నావేంటి, ముందు పద ఇక్కడి నుంచి అని చెప్పేసి మనోజ్తో గొడవపడి అలా బయటకు తీసుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది రోహిణి. అదే సమయంలో బాలు కార్ పార్క్ చేస్తాడు. లోపలికి వస్తూ ఉండగా అక్కడి నుంచి బాలు మనోజ్ని రోహిణిని అయితే చూస్తారు. వచ్చిన పని అయిపోయింది, సంతకం పెట్టేశావు అంతే, పద వెళ్దాం అని అనటం బాలు అయితే వింటాడు. ఇదేంటిది, ఇక ఆవిడ నన్ను సంతకానికి పిలిచింది, వీళ్ళను కూడా ఎందుకు సంతకానికి పిలిచింది, నాకేం అర్థం కావటం లేదే, ఆవిడ్ని అడిగితే సరిపోతుంది కదా అని చెప్పేసి అనగానే, ఇక ఆ వచ్చావా బాబు రారా, నువ్వు కూడా ఒక సంతకం పెట్టేస్తే ఇక ఈ పదంతా అయిపోతుంది అని అనగానే, అవును సంతకం పెట్టడానికి సాక్షిని కాబట్టి నన్ను పిలిచారు, ఆ సైట్లో మీరు ఇల్లు కట్టేశారా అని అనగానే, ఇది సైట్ గురించి కాదు అని పోలీసులు అయితే అంటారు. అదేంటి కల్పన మేడం, మీరు సైట్ గురించి అని కూడా చెప్పారు కదా. అవును, ఇప్పుడు ఇక్కడికి మనోజ్ రోహిణి వాళ్ళు వచ్చారు, వాళ్ళెందుకు వచ్చారు అని అనగానే అప్పుడు ఆ పోలీస్ వ్యక్తి, వాళ్ళే కదా దీని మీద కేసు పెట్టింది, అందుకనే వాళ్ళు వచ్చారు అని అనగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వాళ్ళు దీని మీద కేసు పెట్టారా, మీ మీద వాళ్లకు కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది అని అనగానే కల్పన, సారీ బాలు, ఆ రోజు ఇటువంటి కేసులంటే నువ్వు సంతకం పెట్టవని చెప్పేసి నీకు నేను ల్యాండ్ కొంటున్నాను రిజిస్ట్రేషన్ కోసమని చెప్పాను, కానీ ఇక ఇప్పుడు వెళ్ళాడే మనోజ్, ఆ మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని నేను నేను కెనడా వెళ్లే ముందు తన దగ్గర నలభై లక్షలు తీసుకున్నాను. నేను కెనడా నుంచి వచ్చిన వెంటనే తెలివిగా వాళ్ళ ఆవిడ నన్ను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నన్ను పట్టించడమే కాకుండా వడ్డీని ఒక ఐదు లక్షలు వేసి నలభై ఐదు లక్షల రూపాయలు నా దగ్గర నుంచి తీసుకున్నారు. తిరిగి కెనడా వెళ్ళటానికి నా మీద కేసు ఉంది కదా, టికెట్ బుక్ అవ్వలేదు. ఇప్పుడు కేసుని ఎవరికి వాళ్ళు వాపస్ తీసుకోవడానికి వచ్చారు, నువ్వు కూడా సంతకం పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పి అనగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే మనోజ్ దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళ నాన్న ఇచ్చాడని రోహిణి చెప్పిందా అని చెప్పేసి, చూడండి చూడండి మేడం, మీరు ఇక్కడ సంతకం పెట్టమన్నారు, సంతకం పెడతాను. కానీ ఇప్పుడు నాకు ఏ నిజమైతే చెప్పారో మా ఇంటికి కూడా వచ్చి నిజం చెప్తానంటేనే సంతకం పెడతాను అని చెప్పేసి బాలు చెప్పంగానే, మీ ఇంటికి ఎందుకు రావాలి అని అనగానే, చెప్తాను మేడం అని జరిగిందంతా చెప్పంగానే, అమ్మో ఆ రోహిణిని చూసి అప్పుడే అనుకున్నాను ఆ మనోజ్ని పూర్తిగా ముంచేస్తుంది అని చెప్పేసి, నేను తప్పకుండా వస్తాను బాలు అని చెప్పేసి అనగానే అప్పుడు అక్కడ సంతకం అయితే పెట్టేస్తాడు బాలు. ఇక వెంటనే thank you madam, మా నాన్న సంపాదించిన డబ్బు మా కష్టార్జితం ఎప్పటికైనా మాకు తిరిగి వస్తుంది అనుకున్నాం. కానీ వీడు మోసం చేసి ఆ డబ్బుతో వీడు ఫర్నిచర్ షాప్ పెట్టుకొని మా ముందే కాలు ఎగరేస్తున్నారు ఇద్దరు కూడా. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చెప్తే అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు. రండి మేడం రండి, మా ఇంటికి వెళ్దాం రండి అని చెప్పేసేసి అదే కారులో కల్పనను తీసుకొని బాలు ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి మనోజ్ అయితే, ఆ రోహిణి ఇవాళ డీలర్స్తో ఎన్ని లక్షల డిపాజిట్ గురించి మాట్లాడాం? అవును, కొన్ని రోజుల్లో సెకండ్ బ్రాంచ్ పెడితే మన ఇంట్లో వాళ్ళ పొజిషన్ ఏంటి అని చెప్పేసి చాలా గొప్పగా ప్రౌడ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో పెడతావురా పెడతావు, ఇంకో బ్రాంచ్ ఏంటి, ఈ ఇంటిని అమ్మేసేసి ఆ డబ్బులు నీకు ఇచ్చేస్తే పది రకాల బ్రాంచ్లైనా పెడతావు నువ్వు అని అనగానే, బాలు నీ నాలుగు లక్షలు నీకు ఇచ్చేశాం, నా భర్తను చులకనగా చూస్తే నేను ఊరుకోనని చెప్పాను కదా, అదేంటి ఇంకా అలానే మాట్లాడుతున్నావు అని అనగానే, ఇప్పుడు నేను ఏమీ మాట్లాడను. అవునవును, ఈ ఇంట్లో ఉన్న ప్రభావతమ్మ ఎక్కడుంది? రామ్మా రా, నీ కళ్ళే తెరిపించాలి. ఈ విషయంలో ఈరోజు అందరం సైలెంట్గా ఉంటాం. నువ్వే నోరు విప్పి నిర్ణయం తీసుకోవాలి, నువ్వే తప్పు చేసిన వాళ్లకు శిక్ష కూడా వెయ్యాలి అని చెప్పి అనగానే, ఏంటి మళ్ళీ ఏం తీసుకొచ్చావురా నువ్వు అని అనగానే, ఏం తీసుకొచ్చావా? ఈసారి కోపం మాకు వచ్చిద్దో లేదో తెలియదు కానీ నీకు మాత్రం ఆవేశం కట్టలు తెంచుకొని వస్తుంది అని బాలు అంటూ ఉండగా, అబ్బా బాలు అసలు ఏం చెప్తున్నావో క్లారిటీగా చెప్పు అని అనగానే, నేనెందుకు చెప్తాను డబ్బులమ్మా, నిజాన్ని సాక్ష్యాన్ని తీసుకొని వచ్చాను, వాళ్ళే చెప్తారు, రామ్మా రా అని అనగానే ఇంట్లోకి కల్పన వస్తుంది. అందరూ ఈ అమ్మాయిని చూసి షాక్ అయిపోతారు. ఏంటి, ఎవరు ఈ అమ్మాయి, మన ఇంటికి ఎందుకు వచ్చింది అని అందరూ షాక్ అయిపోతున్నారా? ఈ అమ్మాయి ఎవరో కాదు, మన మనోజ్ గాడు ఒకప్పుడు ప్రేమించాడే వాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. ఈ అమ్మాయికి నాన్న రిటైర్మెంట్కి వచ్చిన నలభై లక్షల రూపాయలు ఇచ్చింది అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే, ఏంటి చూడటానికి ఇంత అందంగా కనిపిస్తున్నావు, మా డబ్బులే నువ్వు మోసం చేస్తావా? మా డబ్బులు ఎక్కడా? నా భర్త కష్టార్జితం అదంతా కూడా కక్కుతావా కక్కవా, లేకపోతే నీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతాను అని ప్రభావతి అంటుంది. హలో ఆంటీ, ఒక్క నిమిషం ఆగుతారా?
మీరు ఒకరే మాట్లాడుతున్నారు, నాకు సమాధానం చెప్పనివరా అని అనగానే, నా కొడుకు ఏదో అమాయకుడు, వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి తిరిగి ఇప్పుడు నన్నే మాట్లాంటావా? అరే ఇలా కాదు, పోలీసులకు ఫోన్ చేయరా అని ప్రభావతి అంటూ ఉంటుంది. చెయ్యండి చెయ్యండి, అప్పుడు మనోజ్ని రోహిణిని తీసుకుని వెళ్ళి పోలీసులు లాకప్లో వేస్తారు అని అనగానే, నువ్వు చేసిన తప్పుకి నా కొడుకుని నా కోడల్ని ఎందుకు పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు అని అనగానే, ఎందుకంటే ఆ డబ్బులు ఎప్పుడో నేను ఇచ్చేశాను కాబట్టి. అంతేకాదు నీ కోడలు చాలా తెలివైంది, నలభై లక్షలకి వడ్డీతో సహా కలిపి నలభై ఐదు లక్షలు నా దగ్గర నుంచి తీసుకుంది అని చెప్పేసి అనగానే ప్రభావతి నుంచున్నది కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోయి సోఫాలో పడిపోతుంది. ఇక బాలు అయితే ముఖం మీద నీళ్లు కొట్టి మరీ పైకి లేపుతాడు. ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు, నీ పెద్ద కొడుకు నీ కోడలు నిన్ను ఇంత మోసం చేశారు, ఇలాంటి వాళ్లకు నువ్వు ఏం శిక్ష వేస్తావు? ఇక నాన్న కష్టాజితాన్ని వాడు ఇలా చేశాడు అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి రోహిణి చంప పగలకొట్టి, నీ నాన్న జైలుకి వెళ్ళినప్పటికీ కూడా డబ్బు ఇచ్చాడు అని చెప్పావు, ఎక్కడా డబ్బు అని అనగానే, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య అని అనగానే ఇక వెంటనే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నోటిలో నుంచి మాటలు మాత్రం చాలా గొప్పలు గొప్పలు, కానీ ఇలాంటివా మీరు వేసేది? అసలు ఆ డబ్బులో వాటా అందరికీ ఉంటుంది, అంకుల్ పెన్షన్ మనీ అదంతా కూడా, అసలు ఈ ఇంటినే కట్టిద్దాం అనుకున్నారు, మనోజ్ ఇలా చేస్తావు అనుకోలేదు అస్సలు అన్నయ్య అని రవి కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఒక్కసారిగా ప్రభావతి, నా కొడుకు అమాయకుడు, వాడికిన్ని తెలివితేటలు లేవు, నిజం చెప్పరా అని అనగానే, అమ్మా అవునమ్మా నాకేం తెలీదమ్మా, నలభై లక్షలు రాగానే నీ దగ్గరికి తీసుకొని వద్దాం అనుకున్నాను, కానీ రోహిణిని ఇంట్లో వాళ్ళకి ఇస్తే మనకేం వస్తుంది, ముగ్గురు వాటా తీసుకోవాల్సి వస్తుంది, అదే మనం నలభై లక్షలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేసుకుందాం అని ఐడియా ఇచ్చింది. నలభై లక్షలు నాకెక్కడివి అని అనగానే జైల్లో ఉన్న మా నాన్న పంపించాడు అని అబద్ధం చెప్దామని రోహిణిని నాకు ఐడియా ఇచ్చిందమ్మా అని రోహిణిని అడ్డంగా బుక్ చేసేస్తాడు ఇంట్లో అందరి ముందు కూడా మనోజ్. ఇక వెంటనే ప్రభావతి క్షణం కూడా ఆలోచించుకోకుండా ఇక రోహిణి చంప పగల కొడుతుంది. ఏవి మిగతా డబ్బులు ఎక్కడా అని అనగానే మొత్తం డబ్బులంతా కూడా బిజినెస్కే పెట్టేశాం అత్తయ్య అని చెప్పేసి చెప్పంగానే, నా భర్త కష్టాజితం నువ్వొక్కదానివి వాడుకొని నీ పుట్టింటి వాళ్ళు తీసుకొని వచ్చారని చెప్తున్నావంటే నువ్వేంటో, నీ ఆలోచనలేంటో, నీ పుట్టింటి వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, అసలు ఏ రోజు కంటికి కనిపించని తండ్రి ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో ఇవన్నీ చెప్తుంటుంటుంటే నీ జీవితమే పెద్ద నాటకంలాగా అనిపిస్తుంది. చిచ్చి, ఇంతకాలం ఇలాంటి కోడల్నా నేను వెనకేసుకొని వచ్చింది అని నా చెప్పుతో నేనే కొట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పేసేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ప్రభావతి ఇక ఊహించిన నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇంట్లో ఉదయం లేచినప్పటి నుంచి కూడా కొత్తగా పని మనిషి గెటప్ ఎత్తుతుంది రోహిణి అయితే. ఇంట్లో మొత్తం ఇల్లు ఊడ్చి బట్టలు ఉతకటం, ఇంట్లో అంట్లు తోమటం, ఇటువంటి పనులన్నీ కూడా రోహిణినే గబాగబా చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అన్ని అందిస్తూ ఉంటుంది. ప్రభావతి రోహిణిని ఇంటి పని మనిషి చేసిందనే చెప్పాలి. ఇలాంటి టైంలో బాలుకి అలానే మీనాకి ఒక గుడ్ న్యూస్ కూడా వినిపిస్తుంది. ఈ గుడ్ న్యూస్తో వాళ్ళ ఫ్యూచర్ మరింత బాగా ముందుకైతే వెళ్తుంది. మరి ఇంతకీ మీనా లైఫ్లో రాబోతున్న గుడ్ న్యూస్ ఏంటి? ఇక ఇంటి పని మనిషిగా చాకరీ చేస్తున్న రోహిణి బాలు మీద కక్ష తీర్చుకోవటానికి ఇక ఎవరితో చేతులు కలుపుతుంది? ఈ ఇంట్లోనే ఉంటూ బాలు మీనాకు ఏ రకంగా వెన్నుపోటు పొడుస్తుంది? ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye.